వస్తుంది, పొట్టలో మూట కట్టుకున్న నొప్పి వస్తుంది. హల్లెలూయా. కాళ్ళలో మూట కట్టుకున్న కాళ్ళు చేతులు లాగేసి పడిపోతాయి. అంటే దెయ్యము ఏ ప్రాంతంలో మూట కట్టుకుంటుందో ఈ దెయ్యాలన్నీ ఏకమై ఆ పార్ట్ పనిచేయదు. హల్లెలూయా. పార్ట్లు పనిచేయట్లేదంటే కారణం అక్కడ ఆ ప్లేస్ లో దెయ్యాల స్థావరం ఉన్నది అని అర్థం. అంటే ఆ ప్లేస్ లో దెయ్యాల స్థావరం పెట్టేసినాయి. ఆ దెయ్యాలు ఎప్పుడైతే ఆ స్థావరాన్ని పెట్టినాయో ఆ పార్ట్ పనిచేయదు. నీ కన్నైనా మూతైనా నోరైనా స్ట్రోక్ వచ్చినట్టు చూడండి, పెరాలసిస్ స్ట్రోక్ వచ్చినట్టు మూత ఇలా వంకర వెళ్ళిపోద్ది, చేయి ఇలా తిరిగిపోద్ది, ఈ కాలు ఇలా తిరిగిపోతుంది, పక్షవాతం వచ్చేస్తుంది. ఎందుకు అలా తిరిగిపోతున్నాయి? గూడు కట్టేసిన దెయ్యాలు లోపల. ఎందుకు వెంటనే వచ్చేదని పుట్టిన పెరాలసిస్ వచ్చేస్తుందా? అతను ఎదగ్గా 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 అతను చేసిన పాప భారం అంతా లోపల గూడు కట్టి ఒకేసారి ముప్పేట దాడి చేసిన లోపల దెయ్యాలని వెంటనే స్ట్రోక్ వచ్చేది, హార్ట్ స్ట్రోక్ వస్తుంది. లేకపోతే మనసులో పట్టేసిన అంటే మనసులో దెయ్యాలన్నీ పట్టేసి అనుకోండి, మనసుకి పిచ్చోడైపోతాడు. బ్రెయిన్లో పట్టినాయి అంటే చెప్పి పాలకొల్లు ఇందాక చెప్పాను చూసారా, అలా ఉంటుంది. అంటే రకరకాల రోగాలు భూమి మీద లెక్క పట్టలేనన్ని రోగాలు ఉన్నాయి. 20 కోట్ల దెయ్యాలు ఉన్నాయి. బైబిల్లో ఉంది 20 కోట్ల దెయ్యాలు ఉన్నాయి. ఈ 20 కోట్ల దెయ్యాలు ఎప్పుడైతే నీలో ప్రవహించి ఎప్పుడైతే పరిపూర్ణ రూపకల్పకం చేసినాయో, ఈ దెయ్యాలన్నీ ఒకేసారి శరీరం ధరించినాయో, ముప్పేట దాడి చేసినాయో, అది నీ మరణం. హల్లెలూయా. అందుకే నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఖచ్చితంగా మనం దెయ్యాలకు అవకాశం ఇవ్వద్దండి. మనం ఎలా బ్రతుకుతున్నామో, దేనికోసం బ్రతుకుతున్నామో, ఎందుకోసం బ్రతుకుతున్నామో, అసలు మన జీవితానికి దేవుడు ఎలాంటి వాక్యం ఇచ్చాడో, ఆ వాక్యం బట్టి మనం ఎలా నడుచుకోవాలో, ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకుంటూ ముందుకెళ్తేనే, మనం సరి అయిన భక్తి చేస్తేనే ఆ భక్తిని దేవుడు స్వీకరిస్తాడు. ఏదో చర్చికి వచ్చాము, నాలుగు మాటలు విన్నాము, ప్రార్థన చేసుకున్నాము, కానుకేసాము, వెళ్ళిపోయాము, ఇంకా మన పని మనదే అని మన పనిలో మనం నిమగ్నం అయిపోతే అందరూ చర్చిలకు వెళ్తారు, అందరూ కార్యాలు చేస్తారు, కానీ అందరూ పరలోకం పోరు. హల్లెలూయా. అందరూ చర్చిలకు వెళ్తారు, అందరూ బైబిల్ పట్టుకుంటారు, కానీ అందరూ కూడా యేసుక్రీస్తు యొక్క శరీరం వెళ్ళలేరు. ఎందుకు వెళ్ళలేరంటే ఈ కాలం యొక్క వర్తమానం చెప్తుంది. ఇందాక చదివాం మనం, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, టైం అయిపోయింది ఆల్రెడీ, అందుకే నేను ఇంకా ముగించాలనుకుంటున్నాను. ఇప్పుడు ఈ యొక్క 19 అధ్యాయంలో మనం చదివాం. అక్కడ 19 అధ్యాయంలో దేవుడు ప్రవక్తతో మాట్లాడుతున్నాడు, ప్రవక్త ప్రజలతో మాట్లాడుతున్నాడు. దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు, మోషే ప్రజలతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ క్రమం అది. దేవుడు ప్రవక్తతో మాట్లాడతాడు, ప్రవక్త ప్రజలతో మాట్లాడతాడు. ఆ క్రమం ప్రకారంగా రావాలి. కానీ ఆ క్రమాన్ని ఎప్పుడైతే వీళ్ళు త్రొంగలో తొక్కేశారో, దేవుని వాక్యాన్ని త్రుంచివేసి, మోషే ఇచ్చిన ధర్మశాస్త్రాన్ని విడిచిపెట్టేసి, మోషే ఇచ్చిన ధర్మశాస్త్ర ప్రకారం వాళ్ళు బ్రతకకుండా, మోషే ఇచ్చిన చట్ట ప్రకారం వాళ్ళు జీవించకుండా, వాళ్ళు డైరెక్ట్ గా దేవుడితో ముఖాముఖిగా మాట్లాడదాం అనుకుని వాళ్ళు స్థిరపరచుకుని మోషేని సైడ్ వేశారు. మోషేని ఎప్పుడైతే సైడ్ వేశారో వారి జీవితాల్లో భరించలేని తీర్పులు, భరించలేని కార్యాలు వారి జీవితాల్లో పొందుకోవడం జరిగింది. హల్లెలూయా. అందుకే నా ప్రియమైన సహోదరుల, దేవుడి యొక్క క్రమాన్ని మనం తెలుసుకుని, దేవుడు ప్రవక్తను పంపించినప్పుడు ఆ ప్రవక్త వాక్యాన్ని మనం పొందుకొని, ఆ వాక్యాన్ని బట్టి మనం ఎప్పుడైతే మనం నడుచుకోవడానికి ప్రయత్నం చేస్తామో అప్పుడు దేవుడు మనల్ని నడిపిస్తాడు. హల్లెలూయా. మొన్న సహోదరుడు మాట్లాడుతున్నాడు, పాస్టర్ గారు ఆయనతో మాట్లాడుతున్నాడు, రత్న గారు. ఇప్పుడు ఆయన ప్రవక్త కోసం మాట్లాడుతున్నాడు. ఆయన ప్రవక్త కోసం మాట్లాడుతున్నాడు ఎందుకంటే ఇప్పుడు దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు, మోషే ప్రజలతో మాట్లాడుతున్నాడు. క్రమం అది. ప్రజలందరూ మోషేతో మాట్లాడాలి, మోషే దేవుడితో మాట్లాడాలి. ఏ మోషే నువ్వే పక్కుండు, మేము దేవుడితో మాట్లాడుతాం డైరెక్ట్గా అని చెప్పి మోషేని పక్కనెట్టేసి వీళ్ళెందుకే తీర్పులన్నీ వీళ్ళ మీద పడ్డాయి. హల్లెలూయా. అయితే మోషే చెప్పినట్టు వీళ్ళు చేస్తున్నారనుకోండి, మోషే చెప్పినట్టు వీళ్ళు నడుచుకున్నారనుకోండి, మోషే ఇచ్చిన ధర్మశాస్త్ర ప్రకారం వీళ్ళు జీవించారనుకోండి, వీళ్ళకి దేవుడి నుంచి వచ్చే తీర్పులు వచ్చేదేవా రావు. ఎందుకంటే దేవుని చిత్త ప్రకారం వాళ్ళు నడవలేదు. దేవుని చిత్తాన్ని పక్కనెట్టేసి వీళ్ళ ఇష్టానుసారంగా నడుచుకోవాలని ప్రయత్నం చేశారు. అందుకే దేవుని తీర్పులు వచ్చి వాళ్ళ మీద పడ్డాయి. దెయ్యాలని మూట కట్టుకున్నాయి, మరణం పాలైపోయారు. ఖచ్చితంగా ఈ యొక్క నిర్గమకాండం 20 అధ్యాయంలో ఉన్న ప్రవక్త యొక్క క్రమం, దేవుడు ప్రవక్తతో మాట్లాడుతున్నాడు, ప్రవక్త ప్రజలతో మాట్లాడుతున్నాడు. నేను చెప్తున్నానని చెప్పు, వీళ్ళు ప్రజలకు చెప్పు అంటున్నాడు మోషేతో. మోషే ప్రజలకు చెప్తున్నాడు. ఆ ప్రజలందరూ ఏదైనా సమస్య ఉంటే మోషే చెప్తున్నారు, మోషే వచ్చి దేవుడు చెప్తున్నాడు. 19 అధ్యాయంలో చక్కగా క్రమం ఇచ్చాడు దేవుడు. ఆ క్రమాన్ని ప్రపంచమంతా పాటించమని చక్కగా దేవుడు వివరణిస్తే, కానీ ఈరోజు ప్రపంచం ఏమైంది తెలుసండి, దేవుడు పంపిన ప్రవక్త వద్దు మాకు, మేము డైరెక్ట్గా పరిశుద్ధాత్మతో డీల్ అవుతాం, డైరెక్ట్గా దేవుడితో డీల్ అవుతాం, డైరెక్ట్గా యెహోవాతో డీల్ అవుతాం, మా ప్రవక్త వద్దు అంటున్నారు. అందుకే తీర్పులు వచ్చేసి ప్రపంచం మీదకి వైరస్లు వస్తున్నాయి, తెగుళ్ళు వస్తున్నాయి, రకరకాల కార్యాలు అవుతున్నాయి, ప్రజలు పిచ్చోళ్ళు అయిపోతున్నారు, దేశ దిమ్మలు అయిపోతున్నారు, తాగుబోతులు అయిపోతున్నారు, వ్యభిచారులు అయిపోతున్నారు, భయంకరంగా పిచ్చోళ్ళ మారిపోతున్నారు. బత్తి బత్తే పిచ్చ పిచ్చే, బత్తి బత్తే సినిమా సినిమే, బత్తి బత్తే టీవీ టీవీ, బత్తి బత్తే నాటకాలు నాటకాలే అన్ని. హల్లెలూయా. చర్చి మామూలే, సీరియల్ మామూలే, చర్చి మామూలే, సినిమాలు మామూలే, చర్చి మామూలే, అన్ని కార్యాలు మామూలే. ఏమ్మా ఏంటమ్మా ఇలా బ్రతుకుతున్నావు? మీ ఆయన లేనప్పుడు ఏంటమ్మా నువ్వు చేసే పనులు ఏంటి, ఇలా చేయొచ్చా నువ్వు అని అడిగామనుకోండి, నాకు ఇష్టమండి, ఏమో తెలియదండి, నేను మార్చుకోలేకపోతున్నానండి, నేను దానికి బానిస అయిపోయానండి, విడిపించుకోలేకపోతున్నానండి. హల్లెలూయా. ఈ కాలమే ఈ విషయం చెప్పి నేను ముగిస్తాను, కొంచెం జాగ్రత్తగా వినండి. ఈ కాలమే ప్రవక్త విలియం మ్యారియన్ బ్రన్హాం ఈ వ్యక్తి ఉన్నాడు. ఈయన అమెరికాలో ఒకరోజు కూటమి ముగించుకుని కూటానికి వెళ్దామని రెడీ అవుతున్నాడు. అన్ని రెడీ అయిపోయి తలదూకుంటున్నాడు. తలదూకుండగా ఒక స్త్రీ వచ్చింది. ఒక స్త్రీ వచ్చి గుమ్మం పక్కన నిలబడ్డాడు. గుమ్మం పక్కన నిలబడితే అద్దంలో కనపడుతుంది ఈయనకి. అద్దంలో ఎప్పుడైతే ఆ స్త్రీని చూశాడో దేవుడు ఆ స్త్రీకి సంబంధించిన విషయాలు ఏంటో దర్శనం చూపించేశాడు. దేవుడు ఆమె గురించి మొత్తం ప్రవక్త తెలియజేశాడు. తెలియజేస్తే ఆ వ్యక్తి వెంటనే వెనక్కి తిరిగి, అమ్మ నీ పలానా నీ పేరు ఇది, నువ్వు పలానా ఊరు నుంచి వచ్చావు, నువ్వు పలానా వ్యాధితో వచ్చావు, పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళావు, డాక్టర్ నేను 2 రోజులు చచ్చిపోతావని చెప్పాడు, అందుకే నువ్వు ఇక్కడికి వచ్చావు, ఇదంతా నిజమేనా అన్నాడు. వెంటనే మీ కళ్ళంటే నీళ్ళు పెట్టేసి నేర్చేస్తుంది. మీకెలా తెలిసిందండి నేను అదే విషయంతో వచ్చాను, నేను అసలు చచ్చిపోతానని చెప్తున్నా డాక్టర్ 2 రోజుల్లో చచ్చిపోతానంటే ఎంత ఉందో తెలుసండి, ఈ డోరు పట్టదామే, ఈ డోరు పట్టదు అంతలా ఉంది.
లావుగా వచ్చిందనమాట. ఆమెకి ఏంటంటే ప్రాబ్లం క్యాన్సర్. క్యాన్సర్తో ఆమె శరీరం అంతా ఉబ్బిపోయింది. ఆ ఉబ్బిపోవడం వల్ల క్యాన్సర్ శరీరంలోకి ఎక్కితే శరీరం అంతా ఉబ్బిపోతుంది, బోధకాల్లో వచ్చేది. అది వాటర్ తీస్తారు, వాటర్ తీసినంత కాలం తీస్తారు డాక్టర్లు, ఇంకా మా వల్ల కాదని చచ్చిపోతామమ్మా, వాటర్ ఇంక తీలే మా వల్ల కాదంటారు. ఉబ్బిపోద్ది అనమాట. అది ఎలా ఉబ్బిపోయి ఉబ్బిపోయి ఇంత లావు అయిపోయింది అమ్మాయి. ఆయన దగ్గరకు వచ్చింది, నువ్వు చచ్చిపోతావని చెప్పారు కదా డాక్టర్ గారు అన్నది. ఎస్ అవునండి, నాది అదే ప్రాబ్లం, అందుకే మీ చేత ప్రార్థన చేయించుకుంటూ వచ్చాను నేను అని చెప్పింది. సరే నేను ప్రార్థన చేస్తాను, మరి దానికంటే ముందు విషయం చెప్పాలి నీకు అన్నాడు. చెప్పండి అన్న. దేవుడు నీ పాపాన్ని బయలుపరిచాడు నాకు, ఆ పాపాన్ని నీతో నేను చెప్తా ఉన్నప్పుడు నువ్వు ఆ పాపం చెప్పినప్పుడు నువ్వు పశ్చాత్తాపడి దేవుడు మోకరించి నువ్వు పశ్చాత్తాపడి దేవుడు ముందు మంచి ఒప్పుకోవాలి అని చెప్పి అన్నాడు. సరే చెప్పండి. ఏదో అనుకున్నది ఈమె, ఏదో చిన్న చిన్న అబద్ధాలు ఏదో చెప్తాడేమో అనుకుంది. కానీ ఈయనన్నాడు, నీ భర్త ఆర్మీలో పనిచేస్తున్నాడు, నీ భర్త డ్యూటీలో ఉన్నప్పుడు నీవు ఒక యవనస్తుని ఇంటికి తీసుకొచ్చి నువ్వు ఆ యవనస్తుడితో పెట్టుకున్న శారీరక సంబంధం వలన దేవుడు నీకు వేసిన తీర్పు శిక్ష ఇది అన్నాడు. హల్లెలూయా. వెంటనే కొలితిరి కిందడిపోయింది అంతే. కొలితిరి తప్పి కిందడిపోయింది. వాళ్ళ భార్య అక్కడ పక్కన ఇక్కడ మిషన్ కుట్టుకుంటుంది. పరిగెత్తుకొచ్చి కొన్ని నీళ్ళు పట్టుకొచ్చి ఇలా చిలకరించింది. నీళ్ళు చిలకరిస్తే వెంటనే లేచింది అమ్మాయి. వెంటనే లేచి, అయ్యా నా భర్త తెలియదు అనుకున్నాను, ఇప్పుడు వరకు నేను ఆ యవనస్తుడితో జీవిస్తున్నట్టు నా భర్తకు తెలియదు. నేను ఒకవేళ ఈ విషయం కనుక నా భర్తకు తెలిస్తే నాకు విడాకులు ఇచ్చేస్తాడు, నన్ను చాలా ప్రేమగా చూసుకుంటాడు, ఏది కావాలంటే అది కొంటాడు, ఏది చేయమంటే చేస్తాడు, నన్ను ఎంత అద్భుతంగా చూసుకుంటాడంటే అంత అద్భుతంగా చూసుకుంటాడు. నేను నా భర్తను మోసం చేస్తున్నాను, నేను నా భర్తకు తెలియకుండా నా శారీరక సుఖం తీర్చుకుంటున్నాను అనుకున్నాను, కానీ ఏదో నాకు ఆ కోరిక తీరుతుంది అనుకున్నాను, కానీ నా పాపాన్ని దేవుడు చూస్తున్నాడు అన్న సంగతి నాకు తెలియదు. నన్ను క్షమించండి అయ్యా, నాకు ప్రార్థన చేయండి, నేను స్వస్థపరచబడతానంటున్నా. నో, నేను ప్రార్థన చేయను, నేను ప్రార్థన చేయను. వాక్యం ఏం చెప్తుందో తెలుసా? నువ్వు పాపం నీ భర్తను మోసం చేసావు కాబట్టి నీ పాపాన్ని నెల్లి నీ భర్త దగ్గర ఒప్పుకుంటేనే కానీ నీకు ఈ పాపం క్షమించబడదు, నేను ప్రార్థన చేయను అన్నాడు. హల్లెలూయా. అయ్యా అయ్యా, నా భర్త దగ్గర ఒప్పుకుంటే నాకు విడాకులు ఇచ్చేస్తాడు, దయచేసి అంత పని చేయొద్దయ్యా, నేను గౌరవంగా బతుకుతున్న మనిషిని, చాలా పేరున్న వ్యక్తిని, నా భర్త ఆర్మీలో పనిచేస్తున్నాడు, నన్ను చాలా మంది చాలా గౌరవంగా చూస్తారు. ఈ రోజు నా ఈ కార్యం కారణంగా నేను రోడ్డు మీద పడిపోతే వాళ్ళందరి చేత నేను చీకొట్టించుకోవాలి, నా పరువు అంతా బజారు పడిపోతుంది, నా కుటుంబం పడిపోతుంది, దయచేసి ఒక్కసారి మీరు ప్రార్థన చేయండి అంటాను. అంటే చూడండి, పాపం ఒప్పుకోవడానికి ఎన్ని బలహీనతలు అడ్డొస్తున్నాయో. చేసే ముందు, మరి చేసే ముందు ఏం గుర్తురాలా? చేసినప్పుడు ఆనందంగా ఉంది, చేసినప్పుడు సంతోషంగా ఉంది, ఎవరికి తెలియలేదు కదా అనుకున్నది. కానీ దేవుడు ఆమె చేసిన పాపానికి ఈ యొక్క క్యాన్సర్ కొంచెం మీద ఆడేశాడు. ఇప్పుడు ఆమె చెప్తుంది, నా రోడ్డు అడిపోతే ఏమవుతుంది, నా భర్త నన్ను విడిచిపెట్టేస్తే ఏమవుతుంది, 10 మందికి ఈ విషయం తెలిస్తే ఏమవుతుంది, ఇప్పుడు వస్తుంది అంతా.
ఏమీ అవదు, వెళ్ళి నీ భర్తను తీసుకురా అన్నాడు. వెళ్ళి భర్తను తీసుకురా అన్నాడు. వెళ్ళి భయం భయంగా వెళ్ళి ఆ నెక్స్ట్ రోజు ఆ భర్త వచ్చాడు ఇంటికి. ఆ భర్తను తీసుకుని, ఏమండి పాస్టర్ గారు రమ్మన్నారు మిమ్మల్ని, విలియం బ్రన్హం గారు పాస్టర్ గారు రమ్మన్నారు పలానా చోటకి, ప్రార్థన చేసిన వద్దాం అన్నని తీసుకొచ్చింది. సరే ప్రార్థనే కదని చెప్పి ఇద్దరు కలిసి చర్చికి వచ్చారు. చర్చికి వచ్చిన తర్వాత ఆయన చర్చిలో ఉన్నాడు. చర్చిలో రాగానే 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 ఆ వ్యక్తితో చెప్తున్నాడు. ఆ వ్యక్తితో ఏం చెప్తున్నాడంటే, నువ్వు పలానా ఆర్మీలో ఉన్నప్పుడు, డ్యూటీలో ఉన్నప్పుడు, పలానా పచ్చని చెట్టు కింద పచ్చని కారులో నీ యొక్క సహోద్యోగితో నువ్వు చేసిన పాపం ఇది అని చెప్పి భర్తకు చెప్పాడు. అంటే భర్తకు తెలియకుండా భార్య అక్కడ చేసేస్తుంది, భార్య తెలియకుండా భర్త ఇక్కడ చేసేస్తున్నాడు. ఇద్దరు చాలా స్వచ్ఛమైన వాళ్ళు కనపడుతున్నారు ప్రపంచానికి. ప్రపంచానికి ఏమో చాలా స్వచ్ఛమైన వాళ్ళు కనపడుతున్నారు, కానీ అంతర్గతంగా ఈడు అక్కడ చేస్తున్నాడు ఆర్మీలో డ్యూటీలో ఉన్నప్పుడు, ఈవిడేమో ఇక్కడ యవనస్తుడితో సంతృప్తి అయిపోతుంది. ఎప్పుడైతే ఈ విషయాన్ని ఎప్పుడైతే బయట పెట్టాడో ఆయన వెంటనే ఆయన ఏడ్చుకుంటూ వచ్చి ప్రవక్త కాలు మీద పట్టుకున్నాడు. ప్రార్థన చేయండి అయినా కోసమని. నేను ప్రార్థన చేయను, వెళ్ళండి మీరు ఇద్దరు బలిపీఠం దగ్గరికి వెళ్ళండి, బలిపీఠం దగ్గరికి మోకరించండి. ఒకరు ఒకరి మీద ఒకరు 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 తెలియని ఒకరు ఎలా మోసం చేసుకున్నారో వెళ్ళి మీరిద్దరు ఎత్తుకుని మీరు ఒకరినొకరు ఒప్పుకోండి. దేవుడి సన్నిధిలో దేవుడు, నేను క్షమించడం కాదు, నేను చేయించలేదు మీ పాపాన్ని, నేను పెట్టలేదు మీకు జబ్బుని, దేవుడు పెట్టాడు. మిమ్మల్ని దేవుడు క్షమించాలంటే వెళ్ళి బలిపీఠం దగ్గరికి మోకరించండి, ఒకరినొకరు ఒప్పుకోండి, దేవుడు క్షమించే వరకు పశ్చాత్తాపడండి అని చెప్పి అన్నాడు. ఎప్పుడైతే అన్నాడు, ఇద్దరు మోకరించి బలిపీఠం పట్టుకుని ఏడవడం మొదలు పెట్టారు. ఒకరినొకరు హత్తుకుని, అయ్యా నువ్వు నన్ను చాలా ప్రేమించావు, నువ్వు నన్ను చాలా ఆశీర్వదించావు, నువ్వు చాలా చీరలు కొనమంటే కొన్నావు, అన్ని కొన్నావు, అన్ని ఇచ్చావు, కానీ నీకు తెలియకుండా నేను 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 అన్ఎక్స్పెక్టెడ్గా నేను పాపంలో పడిపోయాను, నన్ను క్షమించు, నన్ను క్షమించు అని భర్త నట్టుకుని ఈమె, భార్య నట్టుకుని అతడు ఏడుస్తూ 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 ఉండగా అప్పుడు కొంత సమయం అయిన తర్వాత ప్రవక్త మధ్యలోకి వచ్చాడు. దేవుడు మిమ్మల్ని క్షమించాడు, ఇప్పుడు నేను ప్రార్థన చేస్తాను. హల్లెలూయా. బలిపీఠం దగ్గరకు వచ్చి ఎప్పుడైతే ప్రార్థించుకుని వాళ్ళు ఎప్పుడైతే ఉన్నారో అప్పటికప్పుడే ఆమె యొక్క క్యాన్సర్ ఇక్కడ అంత అడ్డ కట్టేసిన క్యాన్సర్ అంటే ఆమె చూస్తుండగా ఇలా ఊడొచ్చి ఇలా నైట్లో దొల్లుకుంటూ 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 బయటికి వెళ్ళిపోయింది. హల్లెలూయా. ఇప్పుడు దాకా దెయ్యాలు ఆమెలో ఉన్నాయి. ప్రార్థన ఎప్పుడైతే చేశాడో ఊడ్చుకుంటూ దొల్లుకుంటూ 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 వెళ్ళిపోయినాయి. వెంటనే ఇలా అయిపోయింది. ఎంత నైట్ ఆమె లొంగ పడిపోతుంది ఆమె. అప్పుడు ప్రవక్త భార్య వెంటనే లోపలికి తీసుకెళ్లి ఆమెను ఆ నైట్ తీసుకుని ఆమె బట్టలు ఇచ్చి అది నైట్ కుట్టిన నైట్ వేసుకుని మళ్ళీ లోపలికి వచ్చింది. చక్కగా వాళ్ళు వందనాలు చేసుకుని ప్రార్థించుకుని వాళ్ళు చక్కగా సంతోషంగా ఎంత వచ్చిన ఆవిడ ఇలా వెళ్ళి ఇలా అయిపోయి నైట్ కుట్టుకుని ఇంటికి వెళ్ళింది.
హల్లెలూయా. ఎందుకండి? ఆమె యొక్క పాపము దేవుని సన్నిధిలో బట్టబయలైంది. ఆ బట్టబయలైన పాపాన్ని భర్త దగ్గర ఒప్పుకుంది. ఆ బట్టబయలైన పాపాన్ని భార్య దగ్గర ఒప్పుకున్నాడు. ఎప్పుడైతే ఇద్దరు ఒకరినొకరు క్షమించుకొని దేవుని యొక్క పాదాలు పట్టుకుని గోజాడారు, దేవుడు క్షమించాడు. ఆ క్షమాపణ లోపల ఉన్న దెయ్యాలు బయటకు పోయినాయి. హల్లెలూయా. మరణం అలాగే పోతుంది, రోగం అలాగే పోతుంది, శాపం అలాగే పోతుంది, దెయ్యాలు అలాగే పోతాయి, రోగాలు అలాగే పోతాయి. ప్రతిదీ కూడా మన జీవితంలో నుంచి బయటకు పోవాలంటే మనము ఖచ్చితంగా ఒప్పుకోలుతో కూడిన ప్రార్థన మనం ఇక్కడ చేసి వాక్యాన్ని ఒప్పుకొని దేవుని సన్నిధిలో మనం పశ్చాత్తాపడినప్పుడు దేవుడు ఘనమైన కార్యం జరిగిస్తాడు. హల్లెలూయా. లేదు దేవుడు బయలుపరుస్తున్నా సరే మనం ఇష్టానుసారంగా తిరిగి, ఇష్టానుసారంగా చేసేసి, ఇష్టానుసారంగా గుడిలోనే బతి బయటికి వెళ్తే దెయ్యం అన్నట్టుగా మనం బతికితే మన జీవితాలు బ్రతికినంతకాలం బాగానే ఉంటాయి. తర్వాత దెయ్యాలన్నీ పోగయ్యి ఒకనొక రోజు నిన్ను చంపేసే రోజు వస్తుంది. దెయ్యాలన్నీ ఏకమై నిన్ను కాలం ముగించే టైం తీసుకొస్తాయి. అప్పుడు నువ్వు ఎవరికి చెప్పుకున్నా, ఏ డాక్టర్ చెప్పుకున్నా, ఏ పాస్టర్ చెప్పుకున్నా, ఏ యాత్రకు చెప్పుకున్నా ప్రయోజనం లేదుగా. హల్లెలూయా. అంచేత ప్రియమైన సహోదరి సహోదరులారా, కాలం ఉండగానే, సమయం ఉండగానే మనము పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలో మన లోపాలు, మన పాపాలు, మన పాపాలు అన్నీ ఒప్పుకొని చక్కగా విడిచిపెట్టి దేవుని సన్నిధిలో ప్రభువా నీ కోసం బ్రతుకుతాను, దెయ్యాలని మూట కట్టుకుంటున్నాను, నేను పాపమంతా మూట కట్టుకుంటున్నాను, అతిక్రమములు నా సంచిలో ముద్రించబడుతున్నాయి, అది దోషాలన్నీ నేను భద్రంగా నా హృదయం అనే పలక మీద రాసేస్తున్నాను, నువ్వు నా అబద్ధం ఎక్కడికి పోవట్లేదు, నా శాపం ఎక్కడికి పోవట్లేదు, నా దెయ్యాలు ఎక్కడికి పోవట్లేదు, అన్ని నాలోనే మూట కట్టుకుంటున్నాయి. ఒకనొక రోజు అవన్నీ కలిసి నన్ను చంపే స్థితికి వస్తాయి. కనుక నేను వాటిని అన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడుతున్నాను, పాపాన్ని ఒప్పుకోవడానికి ఇష్టపడుతున్నాను, శాపాన్ని తీసుకోవడానికి ఇష్టపడుతున్నాను, ప్రతిదీ విడిచిపెట్టడానికి ఇష్టపడుతున్నాను, నీ వాక్యాన్ని బట్టి నేను నడుచుకోవడానికి ఇష్టపడుతున్నాను అని చెప్పి ఎప్పుడైతే భారభరితమైన హృదయంతో నువ్వు మోకరించి బలిపీఠం దగ్గర ప్రార్థిస్తావో దేవుడు ఖచ్చితంగా నీకు జవాబిస్తాడు. దెయ్యాలను గెంటేస్తాడు, దెయ్యాలను తీసేస్తాడు, నువ్వు ఫ్రీ అవుతావు, నువ్వు దేవుడు నిన్ను ఒక ఆయుధంగా వాడుకుంటాడు. దేవుడు మమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. మోకరించి ఒక్క 5 నిమిషాలు. హల్లెలూయా, హల్లెలూయా, జీసస్ స్తోత్రము తండ్రి. Oh mighty Lord, hallelujah Jesus, hallelujah, hallelujah. ప్రభువా నీకు స్తోత్రము తండ్రి, సహాయం చేయండి ప్రభువా. ఓ సహోదరి సహోదరుడా, దేవుడు ఇప్పటివరకు మీతో మాట్లాడాడు కనుక దేవుని సన్నిధిలో ఒక్కసారి మోకరించి మీరు దేవుని గోజాడుకునే సమయాన్ని తీసుకొచ్చాడు ఆయన. మనం ఎప్పుడైతే మోకరించి ప్రభువుని అడుగుతామో, మనం ఎన్నో దెయ్యాలను మూటకట్టుకున్నాం లోపల, పుట్టినది మొదలుకొని ఇప్పటి వరకు కూడా మన జీవితంలో ఏమేమి జరిగినాయో, ఏ పాపాలు, లోపాలు, శాపాలు, ఏ కార్యాలైతే మన జీవితంలో జరిగినాయో నువ్వైనా మర్చిపోయామో కానీ దేవుడు మర్చిపోలేదు. నువ్వైనా మర్చిపోయామో కానీ దేవుడు మర్చిపోలేదు. నువ్వు చేసినప్పుడే నీ హృదయం అనే పలక మీద రాసేస్తున్నాడు ఆయన. యోబు అదే బాధపడుతున్నాడు, అతిక్రమములు నా సంచిలో ముద్రించబడ్డాయి, నా దోషములన్నీ నా సంచిలో ముద్రించబడ్డాయి.
నేను దాని నుంచి తప్పించుకోలేను. చచ్చిపోయిన మనిషి ఎందుకు బతుకుతాడు? ఈ అతిక్రమం అన్ని ముద్రించబడితే, ఈ దోషాలన్నీ చేత కప్పబడి ఉంటే చచ్చిపోయిన మనిషి ఎందుకు బ్రతుకుతాడు? పాప సహితునిలోనికి పాపరహితుడు పుట్టడం ఎంత మేలు అంటున్నాడు ఆయన. అలా జరగని నేరదు కదా. ఈ అతిక్రమములు నీలో ఉన్నంతసేపు, దోషముల చేత నువ్వు కప్పబడినంతసేపు నువ్వు ఏ విధంగా నీలో నుంచి పరిశుద్ధుడు పుడతాడు? ఏ విధంగా నీలో నుంచి పరిశుద్ధుడు పుడతాడు? నువ్వు ఏ విధంగా పరిశుద్ధుడు అవుతావు? ఏ విధంగా నువ్వు నీతిమంతుడు అవుతావు? నేను నీతిమంతుడిని, దేవుడు నాలో ఉన్నాడు, దేవుడు నాలో ఉన్నాడని గొప్పలు చెప్పుకుంటున్నావే, ఏ విధంగా నీతిమంతుడు అవుతావు నువ్వు? పాపం చేస్తూ నీతిమంతుడు అవ్వగలవా? దుర్మార్గంగా జీవిస్తూ, కుటిలంగా జీవిస్తూ, అబద్ధాలు ఆడుతూ దేవుడు నాలో ఉన్నాడని ఏ విధంగా నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు? నువ్వు ఆడిన అబద్ధం నీలోనికి దెయ్యం వస్తా ఉంది. నువ్వు చేసిన మోసం దెయ్యం నీలోకి వస్తా ఉంది. నువ్వు చేసిన పాపం, అతిక్రమం, వ్యభిచారం, లోపం, అక్రమం, అసూయ, ద్వేషం, పగ, కుట్ర, వీటి వెనకాల ఉన్న దెయ్యాలు నీలోనికి తీసుకొస్తున్నాయి. ప్రియమైన సహోదరి సహోదరుడా, దెయ్యాల చేత నింపబడి ఏ విధంగా నువ్వు సంతోషంగా ఉండగలవు? నీ బ్రతుకంత దుఃఖమే కదా, నీ దుఃఖం, నీ బ్రతుకంత ఏడ్పే కదా, నీ బ్రతుకంత కన్నీరే కదా, నీ బ్రతుకంత అయోమయమే కదా. ఏ విధంగా నువ్వు సంతోషంగా ఉండగలవు? కొడుకుని బట్టి సంతోషపడతావా? కూతురుని బట్టి నువ్వు సంతోషపడతావా? ఆస్తిని బట్టి నువ్వు సంతోషపడతావా? ఐశ్వర్యాన్ని బట్టి నువ్వు సంతోషపడతావా? నీకున్న డబ్బు బలగం, బంధు బలగం బట్టి నువ్వు ఆనందిస్తావా? దేని బట్టి నువ్వు సంతోషించగలవు? దెయ్యాలతో నింపబడిపోయి సమాధానం లేకుండా కొట్టుమిట్లాడుతున్న నువ్వు దేని చేత నీవు సమాధానంగా ఉండగలవు? సహోదరి సహోదరుడా, ఏం నిన్ను సమాధానపరుస్తుంది? నీ రోగం తీసే మార్గం ఏది? నీ శాపం తీసే మార్గం ఏది? నీ దెయ్యాన్ని వదలగొట్టే మార్గం ఏది? ఒకసారి ఆలోచించు, ప్రార్థిస్తావా? ఒకసారి రెండు చేతులు పైకెత్తి ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపడతావా? యోబు పశ్చాత్తాపడుతున్నాడు చక్కగా. నాలో ఇన్నున్నాయి, నేను పువ్వు వికసించినట్లు వికసిస్తున్నాను, కానీ చచ్చిపోయే రోజు వస్తుంది. స్త్రీ కనిన నరుడు కొద్ది దినములు గలవాడే మిక్కిలి బాధనందును. పువ్వు వికసించినట్లు వికసించి వాడిపోతున్నాడు. నేను ఏదో ఒక రోజు అలాగే వాడిపోతాను ప్రభువా, నేను ఏదో ఒక రోజు ఆ విధంగా నా బతుకైపోతుంది ప్రభువా. నాలో పరిశుద్ధుడు ఏ విధంగా పుడతాడు? చచ్చిపోయిన మనిషి అసలు ఏ విధంగా బ్రతుకుతాడు? నాలో అతిక్రమములు ఉన్నాయి, నాలో దోషాలు ఉన్నాయి.
ఏ విధంగా నేను బ్రతుకుతాను తిరిగి అని యోబు బాధపడుతున్నాడు. ఓ ప్రియమైన సహోదరుడా, సహోదరి, యోబు బాధపడినట్లుగా నువ్వు బాధపడినట్లయితే, యోబు ఆవేదన చెందినట్లుగా నువ్వు చెందినట్లయితే, యోబు పశ్చాత్తాపడినట్లుగా నువ్వు పశ్చాత్తాపడినట్లయితే, యోబు దేవుని ముందు ఒప్పుకోలు ఒప్పుకున్నట్లుగా నువ్వు ఒప్పుకుంటే, యోబుకిచ్చిన ధైర్యం, యోబుకిచ్చిన విశ్వాసం, యోబుకిచ్చిన ప్రేమ, యోబుకిచ్చిన క్షమాపణ ఈరోజు నీకు ఇవ్వబోతున్నాడు దేవుడు. ప్రవక్త సన్నిధిలోనికి ఆ స్త్రీ వచ్చి పాపం ఒప్పుకున్నప్పుడు ఆమె అనుకున్నది, నా భర్తకు తెలియదు కదా, నేను చక్కగా నా జీవితాన్ని కొనసాగిస్తున్నాను కదా యవనస్తుడితో అనుకున్నది. కానీ ఆమెకు తీర్పులు వచ్చి దెయ్యాలు మూట కట్టుకుని ఒకనొక రోజు మరణం దిశలోనికి ఆమె వెళ్ళిపోతుంది అనుకోలేదు ఆమె. ఆ పరిస్థితుల్లోకి వెళ్ళిన తర్వాత ఆమె ఎంతో కుమిలి కుమిలి ఏడుస్తూ పశ్చాత్తాపడుతూ బలిపీఠం దగ్గర గోలు గోలు అంటూ ఏడుస్తూ ఉంది ఆమె. చాలా మంది చెప్తారు అనుభవించకుండా బాధ తెలియదని. ఆ మరణం యొక్క అనుభవం నీకు అనుభవం అవ్వకుండా నువ్వు పశ్చాత్తాపడలేవు సహోదరి, నువ్వు పశ్చాత్తాపడలేవు సహోదరుడా. నువ్వు మరణమగునంతగా నువ్వు బాధపడితేనే కానీ నువ్వు తిరిగి జన్మించలేవు సహోదరి, తిరిగి జన్మించలేవు సహోదరుడా. ఖచ్చితంగా పశ్చాత్తాపడండి. దేవుడు మిమ్మల్ని దర్శించునుగాక, దేవుడు మిమ్మల్ని దర్శించునుగాక, దేవుడు మీకు కృప చూపించునుగాక.